వర్యులు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, శాంతికుమార్ చీఫ్ సెక్రటరీ గారికి, ముఖ్యంగా ఈరోజు తెలుగు జాతి, తెలుగు ప్రజలందరూ గర్వించే విధంగా పద్మ విభూషణ్ అవార్డులు అందుకుంటున్న గౌరవ మాజీ ఉపరాష్ట్రపతి వారు, తెలుగుదనానికి తెలుగు ఉట్టిపడే విధంగా మచ్చలేని రాజకీయ నాయకునిగా ఉపరాష్ట్రపతిగా పనిచేసిన గౌరవ venkaiah naidu గారికి నా పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన, తెలుగు ప్రజల పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే నేను నచ్చే నాయకుడు, నా అభిమాన సినిమా హీరో మెగాస్టార్ అంటే నాకు సినిమాలు అంటే బాగా ఇష్టం కాబట్టి చిన్నప్పటికెళ్ళి చిరంజీవి గారు ప్రతి సినిమా చూస్తూ ఈరోజు వారు పద్మవిభూషణ్ అవార్డు తీసుకున్నప్పుడు వారి సత్కారంలో నేను పాల్గొనడం నిజంగా నా అదృష్టంగా భావిస్తూ, చిరంజీవి గారి గురించి వారు ఒక నటుడే కాదు, బ్లడ్ బ్యాంక్ లాంటిది ఒక సంస్థను స్థాపించి లక్షలాది మందికి ప్రాణదానం చేసిన ఒక మంచి నాయకుడు, మంచి యాక్టరే కాదు, ఒక మానవతావాది. వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ venkaiah naidu గారి గురించి నాలాంటి వారు మాట్లాడితే చాలా మంచి మనిషి కాదు, ఎందుకంటే మహోన్నతమైన వ్యక్తి, మచ్చలేని నాయకుడు. తెలుగు రాష్ట్రాలలో వారితో పాటు ఇటీవలనే కీర్తి చేసిన మన జైపాల్ రెడ్డి గారు. ఇలాంటి నాయకుల గురించి చెప్పాలంటే నిజంగా మన అదృష్టం తెలుగు జాతిది, తెలుగు నేలది. వారు రాజకీయాలే కాకుండా స్వర్ణ భారతి ట్రస్ట్ స్థాపించి ఎంతో మందికి సేవలు అందిస్తున్న venkaiah naidu గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు నిన్న నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ, అలాగే ఈరోజు ఇంకా ఇతర పద్మశ్రీ అవార్డులు అందుకున్న కళాకారులు, ముఖ్యంగా మా జిల్లాకు, మా గ్రామానికి, మా పక్క గ్రామానికి చెందిన మా గురువర్యులు కూరెళ్ళ విఠలాచారి గారికి ముందుగా పాదాభివందనం తెలియజేసుకుంటూ, నాతో పాటు ఆనందాచారి గారు, కొండప్ప గారికి, ఉమా మహేశ్వరి గారికి, గడ్డం సమ్మయ్య గారు, కితాబత్ సోమాలాల్ గారికి, వీరందరూ కూడా నా పక్షాన, మా ప్రభుత్వం పక్షాన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాబో కాలంలో మా తెలంగాణ ప్రభుత్వం, నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం, ఇటీవలనే మా గౌరవ ముఖ్యమంత్రి గారు అవార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని గద్దర్ పేరుగా మార్చి మరొక Telugu cinema ఇండస్ట్రీని కానీ తెలుగు కళాకారులకు కానివ్వండి తెలంగాణలో ప్రోత్సహించడానికి అన్ని విధాలుగా అండగా ఉంటుందని చెప్పి సినిమాటోగ్రఫీ మంత్రిగా మీ అందరూ కూడా హామీ ఇచ్చుకుంటూ మరొకసారి పద్మవిభూషణ్ అవార్డు తీసుకున్న గౌరవ venkaiah naidu గారికి, మా హీరో, మా అభిమాన నాయకుడు చిరంజీవి గారికి మరొకసారి శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. Thank you very much.
ధన్యవాదాలు.